నువ్వులు వేస్తున్నా. ఇక ఇట్లా పండు పండు అయ్యేదాకా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని ఇంకా పండు పండు వేయించుకొని ఒక దాంట్లో పోసుకొని అవి చల్లారినాక గ్రైండర్లో పట్టుకోవాలి. ఇక కర్రీలకు గోధుమ పిండి కలుపుకుంటున్నా. ఇక బాగా మెత్తగా కలుపుకోవద్దు, ఇక ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే మంచిగా వస్తుంది. ఇక పిండి విసుక్కొని ఒక ఐదు నిమిషాల సేపు కొంచెం నానబెట్టుకోవాలి. ఏమన్నా మూత వేసుకొని ఉంచుకుంటే జల్లి నానుతుంది. నువ్వుల పిండిలా చక్కెర పిండి కలుపుకుంటున్నా. కలుపుకొని ఇట్లా మొత్తం ఇట్లా కలగలుపుకోవాలి. కలగలుపుకొని పూరీల తిరంగా వేసుకొని మంచిగా అల్లంగా చూపించుతాను. ఇవి కరియలు చేస్తున్నా. కరియలు చేస్తాను. ఇట్లా అల్లుకోవాలి. మేము చేతనే అల్లుకుంటాం. ఇట్లా పూరీల తీరంగా చేసుకొని ఇంత కరియలు అల్లుకోవాలి. ఇట్లా అల్లుకోవాలి. ఇందులో ఇచ్చి ఇందులో పోసుకోవాలి. ఇట్లా పోసుకొని ఇట్లా అల్లుకోవాలి. ఇట్లా అల్లిన తర్వాత ఇక నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసుకొని ఇక జల్లె అవుతుంది. ఇటు ఇటు వేసుకొని అటు తీసుకోవాలి జల్లె. ఇక తీస్తున్నా నూనెల నుంచి. ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా కాల్చుకుంటే మంచిగా ఉంటాయి. ఇక కరియలు చేసుడు అయింది. ఇక ఇదే విధంగా చేసుకుంటాం మేము.